పని భారాన్ని, సిఆర్పీలపై దాడులకు గురి చేసిన లక్ష్మీ కుమారిని, సిఆర్పీలపై వేధింపులకు గురి చేసిన లక్ష్మీ కుమారిపై సిఆర్పీలపై సిఆర్పీల ఐక్యత, సిఆర్పీల ఐక్యత, సిఆర్పీల ఐక్యత, సిఐటియు, సిఐటియు, సిఆర్పీల ఐక్యత, సిఆర్పీలపై పని భారాన్ని, సిఆర్పీలపై పని భారాన్ని, సిఆర్పీలపై రాజకీయ వేధింపులను, సిఆర్పీలపై రాజకీయ వేధింపులను, సిఆర్పీలతో అదనపు పనులు, సిఆర్పీలతో అదనపు పనులు, సిఆర్పీలతో అదనపు పనులు, సిఆర్పీలతో అదనపు పనులు. నంద్యాల పట్టణంలో సిఆర్పీలను ముప్పై వేలు లంచం అడిగి బెదిరింపులకు గురి చేసి అదేవిధంగా దాడికి పాల్పడిన సిఓ లక్ష్మీకుమారిపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా సిఆర్పీలపై పనిభారము పెరిగింది, అంతేకాకుండా వీళ్ళతో ఆర్పీల విధులు కాకుండా అదనపు పనులు చేయించడము జరుగుతుంది. వీటి వలన చాలా ఒత్తిడికి గురి కావడం జరుగుతుంది. కాబట్టి అదనపు పనులు చేయించరాదు, పని భారాన్ని తగ్గించాలని. రాజకీయ వేధింపులు మరీ ఎక్కువైపోయినాయి కాబట్టి రాజకీయ వేధింపులు ఆపాలని చెప్పేసి ఈరోజు మెప్మా కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని సిఆర్పీలు నిర్వహించడం జరుగుతుంది. గత పదహైదు రోజులుగా సిఓ లక్ష్మీకుమారి ఒక ఆర్పీని ముప్పై వేల రూపాయలు లంచం ఇవ్వాలి, లంచం ఇవ్వకుంటే నువ్వు పని చేసినా కూడా జీరో పర్సెంటేజ్ చూపిస్తాను, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకపో, నిన్ను ఆర్పీగా విధుల నుంచి తొలగిస్తాను, నాకు ఇస్తేనా ఇచ్చినట్టు, లేకపోతే ఖచ్చితంగా నిన్ను ఇంటికి సాగనంపుతానని చెప్పేటువంటి రీతిలో బెదిరింపులకు పాల్పడింది. అదేవిధంగా మరొక సిఆర్పి ఈ విధంగా బెదిరింపులకు గురి చేయడం సరికాదని చెప్పేసి ఆర్పీలు మాట్లాడుకున్నటువంటి టైంలో ఆఫీస్ కాడికి వచ్చిన సందర్భంగా ఆ సిఆర్పి పైన సిఓ లక్ష్మీకుమారి దాడి చేసి వేలు విరిచేటువంటి కార్యక్రమం జరిగింది. వీటన్ని ఈ కార్యక్రమాలన్నీ కూడా సీఎంఎం గారికి తెలుసు, అయినా కూడా నా దృష్టికి రాలేదు, నేనేమేమి చర్యలు తీసుకోలేదని చెప్పేసి ఆమె చెప్పడము చాలా విడ్డూరంగా ఉంది. ఇప్పటికే మున్సిపల్ కమిషనర్ గారికి అయితేనేమి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి అయితేనేమి, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. పీడీ గారు కూడా వచ్చి విచారణ చేసి సరైనటువంటి రీతిలో చర్యలు తీసుకోకుండా నాకు తెలియదు, ఇంకా మీరు నా దగ్గరికి రాలేదని చెప్పేటువంటి రీతిలో ఆమె మాట్లాడడము చాలా హాస్యాస్పదము. కాబట్టి ఇప్పటికైనా కానీ వీళ్ళు న్యాయంగా కోరుకునేది ఒకటే, ఈ విధమైనటువంటి దాడులకు పాల్పడి బెదిరింపులకు గురి చేసినటువంటి శివ లక్ష్మీకుమారి పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి. అదేవిధంగా ఈ ఏదైతే ఇటువంటి ఘటనలు జరుగుతుందో వాటన్నిటికీ ఈ ఘటనతోనే ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి వీళ్ళందరూ కోరుతూ ఈ రోజు నుంచి పనులన్నింటినీ నిలిపివేసి ఆందోళన బాట చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు ఈ సమస్యను పరిష్కారము త్వరగా పూర్తి చేయాలి, లేకపోతే మరింత ఉధృతంగా కార్యక్రమాలు సిఐటి ఆధ్వర్యంలో ఆర్పీలందరూ చేస్తారని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
మీ పేరు చెప్పు.
నా పేరు సుజాత. నేను ఆర్పీగా పనిచేస్తున్నాను నంద్యాల మున్సిపాలిటీలో. నేను చేస్తున్న ఏరియా వచ్చేసి వైఎస్ నగరు. మేమందరము గత పదహైదు రోజులుగా అధికారుల దగ్గరికి వెళ్తున్నాము. వాళ్ళు ఎటువంటి పరిష్కారం చేయకపోవడంతో మేము ఈరోజు ధర్నా కూర్చోవాలని మేము చేసే పనులన్నీ నిలిపివేసి ధర్నా కార్యక్రమంలో ఈరోజు మొదటి రోజుగా ఇది చేస్తున్నాము. మాకు సరైన న్యాయం చేయాలి. చేయని యెడల మేము ఇంకా ఏ ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని సిఐటి ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాము. మేము ఈ రోజు నుంచి నిధులు బహిష్కరించినాము. ఏ పనులు చేయకూడదు అనేది నిర్ణయం తీసుకున్నాము ఆర్పీలమందరము.